కర్ణుడు జీవితం పూర్తి చరిత్ర తెలుగులో. పేరు కర్ణుడు. ఇతర పేర్లు వసుసేనుడు, రాధేయుడు, సూతపుత్రుడు, అంగరాజు. తల్లిదండ్రులు కుంతీదేవి జన్మతల్లి, సూర్యదేవుడు తండ్రి, రాధ పాలించిన తల్లి, అధిరథుడు పాలించిన తండ్రి. జన్మస్థలం హస్తినాపురం సమీపంలోని గంగా నది. జన్మకథ. కర్ణుడు కుంతీదేవికి సూర్యదేవుని ఆశీర్వాదంతో జన్మించాడు. కుంతీదేవికి దివ్యమంత్రం ఉండేది, ఏదైనా దేవతను పిలిచి సంతానాన్ని పొందే శక్తి. పెళ్లికి ముందు కౌతూహలంతో ఆమె సూర్యదేవునిని పిలిచి కర్ణుని జన్మనిచ్చింది. కాని అపవాదానికి భయపడి పసిబిడ్డను ఓ పెట్టెలో పెట్టి గంగలో వదిలేసింది. ఆ బిడ్డను సూతపతి అయిన అధిరథుడు, అతని భార్య రాధ చేరదీసి పెంచారు. అందువల్ల కర్ణుని సూతపుత్రుడు, రాధేయుడు అని పిలిచేవారు. కర్ణుని ప్రత్యేకతలు. కర్ణుడు పుట్టుకతోనే తన శరీరంపై సున్నితమైన కవచం, కుండలాలు కలిగి ఉండేవాడు. ఇవి అతడిని గాయపడకుండా కాపాడేవి. చిన్ననాటి నుంచే అతనిలో ధైర్యం, ధర్మం, ధ్యేయనిష్ట కనిపించేవి. అతను దానవీరుడుగా ప్రసిద్ధుడు. అడిగిన ఏదైనా దానం చేయడం అతని జీవిత లక్ష్యం. శిక్షణ. కర్ణుడు క్షత్రియుడని ఎవరూ అంగీకరించకపోవడంతో పరశురాముని వద్ద బ్రాహ్మణుడిగా తనను పరిచయం చేసి ఆయుధ విద్య నేర్చుకున్నాడు. కాని చివరికి అతని అసలైన వంశాన్ని తెలిసిన పరశురాముడు కోపంతో శాపం ఇచ్చాడు, నీవు అత్యవసర సమయంలో నేర్చిన విద్యలు మరిచిపోతావు. అర్జునుడితో శత్రుత్వం. ద్రోణాచార్యుడు ఏర్పాటు చేసిన శస్త్రచతురతల పోటీలో అర్జునుడు గర్వపడుతుండగా కర్ణుడు ప్రావీణ్యంగా ఆయుధాలను విన్యసించాడు. కాని అతను సూతపుత్రుడని అంగీకరించకపోవడంతో అతనిని త్రోసిపుచ్చారు. అప్పుడు దుర్యోధనుడు అతనికి అంగదేశం రాజ్యాన్ని ఇచ్చి అతనిని రాజుగా చేసి అతని బద్ధమిత్రుడయ్యాడు. మహాభారత యుద్ధంలో పాత్ర. కర్ణుడు దుర్యోధనునికి తన జీవితాంతం స్నేహితుడిగా ఉండి పాండవులపై యుద్ధం చేశాడు. అతను కౌరవ సేనాధిపతిగా కూడా ఉన్నాడు. అతని అర్ధసత్యం, నిజాయితీ, ధైర్యం యుద్ధంలో స్పష్టంగా కనిపించాయి. కృష్ణుడు, కుంతి ఇద్దరూ యుద్ధానికి ముందు కర్ణుని పాండవ పక్షాన ఉండమని అడిగారు. కాని కర్ణుడు తన మాట కోసం, దుర్యోధనుని పట్ల విధేయత కోసం అంగీకరించలేదు. కర్ణుని మరణం. కర్ణుని చావు మహాభారత యుద్ధంలో పదిహేడో రోజు జరిగింది. అర్జునుడితో యుద్ధంలో కర్ణుని రథచక్రం మట్టిలో కూరుకుపోయింది. అదే సమయంలో పరశురాముడిచ్చిన శాపం వల్ల ఆయుధాలను మర్చిపోయాడు. ధర్మయుద్ధ నియమాలకు విరుద్ధంగా కృష్ణుని ప్రేరణతో అర్జునుడు అహేతుకంగా అతనిని వధించాడు. కర్ణుని గొప్పతనం. దానవీరుడు బ్రహ్మదేవుడు స్వయంగా వచ్చి అడిగినప్పుడు కూడా తన రక్తమును కట్టగా తీయించి దానం చేశాడు.
ధర్మనిష్ట, తాను తెలిసి తల్లి, అన్నలపై యుద్ధం చేయాల్సి వచ్చినా, తన ధర్మాన్ని పక్కనపెట్టలేదు. విశ్వాసఘాతకం కానివాడు, అతనిని మోసం చేసినవాళ్లను కూడా క్షమించాడు. కృష్ణుని మాట వినలేదు, తన విధిని అంగీకరించాడు. తర్వాత కాలంలో గౌరవం. కృష్ణుడు స్వయంగా పాండవులకు తెలిపాడు, కర్ణుడు నిజంగా మీ అన్నయ్య. అప్పుడు పాండవులు బాధపడ్డారు. కర్ణుని ధర్మబద్ధత, నిజాయితీ అటు శత్రువులకు కూడా గౌరవంగా మారింది. ముగింపు. కర్ణుడు అన్యాయం అనిపించినదానికి కూడా ధర్మాన్ని దాటిపోకుండా, జీవితాంతం గొప్ప విలువలకు కట్టుబడి ఉన్న వ్యక్తి. అతని ధైర్యం, బలమంటే గౌరవించదగినది. అతను నిజమైన వీరుడు మరియు మానవధర్మానుయాయి.